ఏమైనా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యుత్ వినియోగదారులు కూడా ఇంతకు ముందు మనము వివిధ రకాలుగా వారికి ఉపయోగపడే విషయాలలో వీడియోలు చేయడం, రూపొందించడమే కాకుండా వారి సమస్యని పరిష్కరించడానికి మనవంతు కృషి చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య గర్వ కారణం, తెలంగాణలో ఉన్నటువంటి విద్యుత్ వ్యవస్థ రికార్డుల మీద రికార్డులు బద్దలు కొట్టడం, సృష్టించడం చాలా ఆనందదాయకం. అయితే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం, తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయి అనుకున్నాం, కానీ బతుకులు మారలే, ఇబ్బందుల పాలయ్యాము. ఉద్యోగస్తులు కానీ, నిరుద్యోగులు కానీ, ఆర్టిజన్స్ కానీ, అవుట్ సోర్సింగ్ కానీ ఎవరైనా సరే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆయన తెలంగాణ వచ్చిన తర్వాత అసలు ప్రైవేటైజేషన్ ఏంది, ప్రైవేట్ ఉద్యోగులు ఏంది, ఆర్టిజన్స్ ఏంది, అవుట్ సోర్సింగ్ ఏంది, అసలు అన్ని చేస్తే రెగ్యులర్ చేస్తామన్నారు. కానీ రెగ్యులర్ చేసేది ఎవరికి? కేటీఆర్ గారికి చేశారు, హరీష్ రావు ఇక పర్మనెంట్ చేసి పడేశారు. అక్క కవితక్క గారికి కూడా, అంటే నేను కేవలం కుటుంబంలో ఉన్న వాళ్ళకే పదవులు ఇవ్వటం, అది కూడా వాళ్ళు ఒక భాగ్యాలు అనుభవించేటట్టు చేశారు. కానీ నాలాంటి వ్యక్తి ఎవరైనా సరే తెలంగాణ ఉద్యోగుల పాల్గొని లక్షల్లో ఖర్చు పెట్టి ఉద్యోగం చేస్తూ కూడా ఇబ్బందుల పాలైన రక్షించే నాదుడే లేడు. కానీ ఇప్పుడు ఈ విద్యుత్ వ్యవస్థ మీద మొన్న మన గౌరవ అంటే అప్పుడు తెలంగాణ మూమెంట్ లో టీజాక్ తరపున వాదించి అన్ని జిల్లాలు తిరుగుతూ అందరినీ చైతన్యపరుస్తూ మన విద్యుత్ వ్యవస్థ గురించి పటిష్టంగా అసలు ఎలా ఉంది, మన భవిష్యత్తులో ఎలా ఉండబోతుందని ఆడమరిచి వీడమరిచి చెప్పిన రఘు గారికి శతకోటి వందనాలు. అటువంటి రఘుకి ఇబ్బందుల పాలు చేశారు, అది అందరికీ తెలుసు. ఎందుకంటే ఎవరైతే ప్రశ్నిస్తారో అటువంటి వారి గొంతును నొక్కారు. పవర్ కోటేశ్వరరావు అనే వ్యక్తి నేను కూడా ఎప్పుడైతే ప్రశ్నించానో నన్ను విధుల నుంచి తప్పించడమే కాకుండా సస్పెండ్ చేశారు. అయినా సరే అప్పుడు ఉన్నటువంటి సిఎండి రఘుమార్ రెడ్డి మరియు తెలంగాణ గవర్నమెంట్ లో special chief secretary Ajay Mishra, అంటే అజయ్ మిశ్రా గారిని మరియు రఘుమార్ రెడ్డిని ఢిల్లీ పిలిపించి ఢిల్లీ నడిబొడ్డున గొంతెత్తి గర్జించి ప్రశ్నించిన పవర్ కోటేశ్వరరావు. నేను పుట్టింది మారుమూల గ్రామమే, పల్లెల్లో పుట్టాను, పెరిగింది పల్లెల్లోనే, కానీ భావజాలం మాత్రం అంబేద్కర్ మహానుభావుని దేవల్ల నేను చదివిన చదువుకి సార్థకతగా ఆ యొక్క రాజ్యాంగంలో నాకున్నటువంటి హక్కుల్ని కాపాడడానికి ఈ స్థాయిగా ఇట్లా మిమ్మల్ని అందరినీ చైతన్యపరుస్తున్నా. అయితే ఈ యొక్క వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం, మొన్నటి వరకు కేసీఆర్ గాని, హరీష్ రావు గాని, కేటీఆర్ గాని, అక్క కవితక్క గాని వీళ్ళ నోటి నుండి వచ్చిన మాట, కాంగ్రెస్ వస్తే కరెంట్ ఉండదు, కాంగ్రెస్ వస్తే కరెంట్ ఉండదు. అదే భయ్ 100 సార్లు పలికినంత మాత్రాన, 100 బొగ్గులు బొగ్గినంత మాత్రాన అన్యాయం న్యాయం అయిపోదే, అబద్ధం నిజమైపోదే. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నిజంగా ఆణిముత్యం, ఆణిముత్యం. మరియు రేవంత్ రెడ్డి ఒక్కరే కాదు, మన విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క నమస్తే సార్, వారితో పాటు సీఎండీలు నిజంగా వాళ్ళు ఎంత కృషి చేస్తున్నారంటే నిజంగా మా TSSPDCL CMD గారు మా ఇన్వర్టర్ లేకుండా నన్ను చేసిండండి. ఎట్లా చేసిండు? కరెంట్ పోతే 3 నిమిషాలు దాటిపోతే చార్జ్ షీట్ డి అయినా సరే ఆయన సరెండర్ చేసేసి ఆయన మళ్ళీ ప్రాధాన్యత పోస్టు నుంచి ఆ ప్రాధాన్యత పోస్టు తీసుకొచ్చారు. కానీ గతంలో కేటీఆర్ గాని, హరీష్ రావు గాని, మరియు కేసీఆర్ గాని వాళ్ళు పైసలకు కక్కుర్తిపడి రఘుమారెడ్డి లాంటి లోభీ గుణంతో పనిచేస్తున్నారు. రఘుమారెడ్డి నిజంగా ఆయన జీవితానికి ఎంత మూర్ఖుడు అంటే పైసలు ఇస్తే గడ్డి తినే వ్యక్తి రఘుమారెడ్డి. అటువంటి రఘుమారెడ్డి కూడా ఈ విద్యుత్ వ్యవస్థని విధ్వంసం వైపు, ఈ విద్యుత్ వ్యవస్థ నడ్డి విరగకొట్టి వాళ్ళు చేయడం జరిగింది. మరియు ప్రభాకర్ రావు ఎంతటి మూర్ఖుడు అంటే వేల కోట్ల అప్పుల మీద అప్పులు తేవటం దుర్వినియోగం చేశారు. కానీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నేను కాంగ్రెస్ పార్టీకి అనుబంధం కాదు, బీజేపీకి అసలే కాదు, టీఆర్ఎస్కి అసలే లేదు అలా అని చెప్పి మళ్ళీ వైసీపీ మా నాన్నగారు కానీ ఓ రాజశేఖర రెడ్డి ఇందిరాగాంధీ అని అనేవారు. అయినప్పటికీ నేను ఉద్యోగిగా రాజశేఖర రెడ్డి కూడా నాకు అందరూ సమానమే. అదే విధంగా టీడీపీ అంటారా, టీడీపీ అంటే మనకు ఫస్ట్ నుంచి కూడా అన్ని పార్టీ లాగా దాన్ని కూడా చూస్తాం. కానీ పార్టీ కాదు ఇక్కడ ముఖ్యం, వ్యక్తి ముఖ్యం, వ్యక్తి నడిపించే వ్యవస్థ ముఖ్యం. రేవంత్ రెడ్డి గారిని ఆణిముత్యమైన ఎందుకంటున్నా, ఉద్యోగస్తుల సార్థక బాధలు. ఆయనతో పాటు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మా నియోజకవర్గం నుంచి నిలబడి గెలిపించి, అంటే ఇతర ఎమ్మెల్యేలు గెలిపించడమే కాకుండా ఆయన గెలిచిన తర్వాత మా ఊరి నడిబొడ్డున వచ్చి మీకు నేను పెద్దనని, మీకు నేను ఉన్నాను అని అభయం ఇచ్చిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అటువంటి హెమాహెమలు ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు విద్యుత్ పరంగా మంచి మంచి విజయాలు సాధించడం మీకందరికీ తెలియజేయాల్సిన బాధ్యత పవర్ కోటేశ్వరరావుగా నా భుజ స్కంధాల మీద ఉందని తెలియజేస్తున్న మిత్రులారా. అయితే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2023లో 297.89 మిలియన్ యూనిట్లు 14వ తారీఖు మార్చి 2023 నాడు అంత డిమాండ్ ని టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అధిగమించడం జరిగింది. కానీ ఒక వారం ముందే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళ కృషి, ఇగో వాళ్ళ చెమటను ఇగో ఇట్లా చూడండి, ఇగో చెమట ఎట్లా కారుతుందో, వాళ్ళు నిద్రపోకుండా ఫీల్డ్ మీద తిరిగి మా TSSPDCL సార్కి, సార్ అల్లా దువా మీపై ఎప్పుడు ఉండాలని, ఎందుకంటే నిద్ర మీకు లేకపోతే పోకపాయ్, కానీ మాకు కూడా లేకుండా రైతులకు విద్యుత్ వినియోగదారులకు అహర్నిశలు పనిచేస్తూ వాళ్ళకి నిరంతర విద్యుత్ అందించడానికి మా సీఎండి గారు నిజంగా అసలు hats off sir, hats off. IAS అంటే మీలాగా ఉండాలని మీరు రుజువు చేసుకున్న TSSPDCL CMD, అదేవిధంగా NPDCL CMD కూడా చేస్తున్నారు. వీరి ఇద్దరికి పైన బ్రహ్మస్త్రంగా ఒక బ్రహ్మదేవుడు లాగా పైనుంచి ఉన్నటువంటి రిజ్వీ గారికి సార్ నిజంగా అల్లా దువా మీపై కూడా ఎప్పుడు ఉండాలని, సకల దేవతలు దీవెనలు మీపై ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు ఈ విషయం చెబుతున్నాను. అంటే గత సంవత్సరం 14వ తారీఖు మార్చి 2023 నాడు 297.89 మిలియన్ యూనిట్లు అయితే ఈ సంవత్సరం ఈ మార్చిలోనే 6వ తారీఖు 3వ నెల 2024 అంటే దాదాపు రమారమిగా ఒక వారం ముందే 298.19 మిలియన్ యూనిట్లు. చూడండి, అంటే గత సంవత్సరం కంటే ఒక వారం ముందే ఏ విధంగా రీచ్ అయ్యాం. ఇలా రీచ్ అవ్వడానికి చాలా కారణాలు ఉన్నాయి. మీకు కనబడని కారణాలు. ఎటువంటి కారణాలు? సప్లై పోగానే ఇమ్మీడియట్ గా రీస్టోర్ చేయడం, మీకు సప్లై లేదు అనే అభద్ర భావం నుంచి బయటకు వచ్చేసారు అందరూ. అవన్నీ ఎందుకంటే గౌరవ హరీష్ రావు గారు, ఆయన భంగపాటుకు గురి అయిన హరీష్ రావు ఎందుకు భద్రాచలం పోయినప్పుడు భద్రాచలంలో లేచి కాంగ్రెస్ వచ్చే కరెంటు పాయ అనగానే అక్కడ ఇతను పిలిస్తే వచ్చిన వాళ్ళలో ఒక వ్యక్తి గౌరవ శ్రీ రామరెడ్డి గారు లేచి, ఏమయ్యా హరీష్ రావు, నువ్వు పిలిస్తే వచ్చాం, నీ మీద అభిమానంతో వచ్చాం, కానీ కాంగ్రెస్ వస్తే కరెంట్ పాయని చెప్పడం తప్పు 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 అని నిలదీశారు. ఎందుకు నిలదీశారు? కరెంట్ పోతుంది కానీ అమ్మటే వస్తుంది. గతంలో కరెంట్ పోతే ఎప్పుడు వస్తుందో తెలియదు. నిజంగా నేను మా ఊళ్ళో ఇన్వర్టర్ పెట్టుకున్నా, కానీ ఇప్పుడు పోయినప్పుడు దాంట్లో కనీసం యాసిడ్ పోయాలన్నా కూడా ఆ డౌట్ రావట్లే. కరెంట్ పోతే 2 నిమిషాలు 3 నిమిషాలు వస్తుంది. ఎందుకు? 3 నుంచి 5 నిమిషాల లోపు కింద ఆన్ అయితే అది అంతరాయం కిందకి పరిగణింపబడదని మా విద్యుత్ వ్యవస్థ ఉన్నతాధికారులు చెప్పడం నిజంగా చాలా గొప్పతనం. తదనుగుణంగా ప్రతి ఒక్క విద్యుత్ సిబ్బంది క్షేత్రస్థాయి నుంచి ఉత్తమ అంటే అత్యుత్తమ స్థితిలో ఉన్న వాళ్ళందరూ వాస్తవంగా ఒళ్ళు వంచి పనిచేస్తూ రైతులకు, విద్యుత్ వినియోగదారులకు ప్రతి ఒక్కరికి నిరంతరంగా క్వాలిటీ క్వాంటిటీ సప్లై ఇవ్వడానికి పనిచేస్తున్నాం. దానికి చక్కటి ఉదాహరణ ఇదే. కాబట్టి ఇందు మూలంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా, మా వ్యవస్థలో ఇంతవరకు దోపిడీలకి ఈ విద్యుత్ వ్యవస్థను విధ్వంసం సృష్టించిన దుర్మార్గపు సీఎండీలపై ఇకనైనా చర్య తీసుకోవాల్సిన బాధ్యత గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి భుజస్కంధాలపై ఉందని మీరందరూ ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారులు ఈ దిశగా మీరు కూడా మీ యొక్క సమస్యలు ఏమైనా ఉన్నా కూడా మీ అంతటా మీరే స్వతహాగా నిర్ధారించుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఇంతవరకు వివక్షతకు గురి అయినటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి మొదటి వ్యక్తి టీజాక్ లో ఆనిముత్యంగా పనిచేసిన రఘు గారికి న్యాయం జరగాలి. అదే విధంగా పవర్ కోటేశ్వరరావుకు కూడా న్యాయం చేయాలి, న్యాయం జరగాలి. పవర్ కోటేశ్వరరావు అంటే కేవలం రఘుమార్ రెడ్డి రాక్షసత్వం, రఘుమార్ రెడ్డి ఒక లోభీ గుణము వల్ల రఘుమార్ రెడ్డి సంతకం పెడితే లక్షలు రావాలి, కోట్లు రావాలని దుర్మార్గపు ఆలోచన వల్ల దెబ్బతిన్న పవర్ కోటేశ్వరరావు. అరే భయ్, కేటీఆర్ కానీ కేసీఆర్ హరీష్ రావుకి నిజంగా మైండ్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళకి సిగ్గు, స్వరం, లజ్జ, ఇంగిత జ్ఞానం ఉంటే నేను ఆవేదనతో మాట్లాడుతున్నా.
నేషనల్ న్యూస్ అంటే జాతీయ వార్తా కథనాలలో ఏమని వచ్చింది? Whistle blower suspended by TRS government. నిజంగా కేసీఆర్ కి దిమాగ్ ఉండి ఉంటే, కేటీఆర్ కి ఆలోచన శక్తి ఉండి ఉంటే, లేదా లోభీ గుణంకు గురి అయినటువంటి రఘుమారెడ్డికి సిగ్గు సరం లజ్జ ఉంటే అమ్మంటే నన్ను పిలిపించాలి. కోటేశ్వర నీ మీద టీవీలో వచ్చింది, రా కూర్చో, నీ సమస్య ఏంటి అని అడగాలి. కానీ లోభీ గుణానికి అలవాటు పడి మరియు ఈ రఘుమారెడ్డి అనే వ్యక్తి ఆయనకు ఉన్నటువంటి దుర్బుద్ధి వల్ల పీల్చి పిప్పి చేసి విద్యుత్ వ్యవస్థ నడ్డి విరసగొట్టి వచ్చిన పైసలు టిఆర్ఎస్ సభ్యులకి, టిఆర్ఎస్ లో పోటీ చేసిన వాళ్ళకి పార్టీ ఫండ్ అని, లేదా ఎవరైనా వచ్చి సార్ టిఆర్ఎస్ అంటే లక్షలు లక్షలు ఇచ్చిన దుర్మార్గుడు రఘుమారెడ్డి మరియు రఘుమారెడ్డికి సహకరించినటువంటి సైబర్ సిటీ వేదికగా వేల కోట్ల కుంభకోణానికి తెరలేపిన ప్రతి ఒక్క విద్యుత్ ఇంజనీర్ పై చర్య తీసుకోవాలి. మరియు రాబో రోజుల్లో ఈ యొక్క విద్యుత్ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్స్ సహోదరులకి వాళ్ళకి రెండు రెండు రూల్స్ అని వాళ్ళు పడుతున్న మనోవేదన, ఆవేదన, వాళ్ళలో కొందరు రిటైర్ అయ్యారు, కొందరు చనిపోయారు, వాళ్ళ భార్య పిల్లలు రోడ్డులో పడే స్థితికి వచ్చారు. కాబట్టి దయచేసి ఈ దిశగా అందరూ ఆలోచించాలని, ఇటువంటి విషయాలను మన గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి ఆణిముత్యం లాంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకోవాల్సిన బాధ్యత మీ అందరి భుజస్కంధాలపై ఉందని ఈ వీడియోని పక్కా షేర్ చేసి వైరల్ చేసినట్టయితే పక్కా రేవంత్ రెడ్డి గారు ఈ వీడియోని వీక్షించినట్టయితే నాతో పాటు అందరికీ న్యాయం జరిగే అవకాశం ఉందని ఆశిస్తున్నా. మీ POWER KOTESWARA RAO. అందరికీ మరొక్కసారి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. నమస్తే.